వికారి నామ సంవత్సరంలో మేషరాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఉగాది పండుగ రోజు నుంచి మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అలాగే ఈ సంవత్సరం ఏప్రిల్ ఆరవ తేదీ రోజున ఉగాది పండుగ వస్తుంది. ఈ ఉగాది పండుగ రోజు నుంచి ప్రారంభమయ్యేటువంటి మన కొత్త సంవత్సరం పేరు శ్రీ వికారి నామ సంవత్సరం. ఈ వికారి నామ సంవత్సరంలో మేషరాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అశ్విని నక్షత్రం ఇంకా భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు ఇంకా నాలుగు పాదాలలో జన్మించిన వారికి, అలాగే కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి మేషరాశి వర్తిస్తుంది. ఈ వికారి నామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం పద్నాలుగు గాను, వ్యయం పద్నాలుగు గాను, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు గాను ఉంటుంది. అలాగే మేషరాశి వారికి ఈ వికారి నామ సంవత్సరంలో గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది నవంబర్ నాలుగవ తేదీ వరకు కూడా లోహమూర్తిగా అంటే కొంతమేర ఖర్చులను కలిగించే విధంగా, ఇంకా నవంబర్ ఐదవ తేదీ నుంచి వికారి నామ సంవత్సర చివరి వరకు కూడా సామాన్యమైనటువంటి సంచారాన్ని కలిగి ఉంది. ముఖ్యంగా గురుగ్రహ ప్రభావం కారణంగా ఈ వికారి నామ సంవత్సరంలో మేషరాశి వారికి ధనలాభం ఇంకా కార్య విజయం, అఖండమైనటువంటి గౌరవ సన్మానాలు లభించుతాయి. ఇంతకు ముందు కన్నా కూడా ఆర్థిక పరంగా ఎదుగుదలను చూస్తారు. ఆర్థిక పరంగా బలోపేతమవుతారు. భవిష్యత్తుకు సంబంధించి మంచి భద్రతకు సంబంధించి ఆలోచనలను చేస్తారు. శనిగ్రహ ప్రభావం కారణంగా మేషరాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా శని సంచారం అనేది ఈ సంవత్సరం జనవరి ఇరవై మూడవ తేదీ వరకు కూడా రాజ్యస్థానంలో, జనవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి వికారి నామ సంవత్సర చివరి వరకు కూడా లాభ స్థితిలో సంచారం అనేది ఉంటుంది. శనిగ్రహ ప్రభావం అనేది మేషరాశి వారికి ఈ సంవత్సరం లాభరాశిగా ఉంటుంది. అందువల్ల అన్ని విషయాలలో కూడా అభివృద్ధిని చూస్తారు. ధన లాభం కలుగుతుంది. భవిష్యత్తుకు సంబంధించి తెలివైనటువంటి ఆలోచనలను చేస్తారు. ఆడంబరమైనటువంటి జీవితాన్ని కలు మీరు గడుపుతారు. అలాగే కొన్ని విషయాలకు సంబంధించి అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చులు కలిగేటువంటి అవకాశం కూడా ఉంది. రాహుగ్రహం యొక్క ప్రభావం అనేది ఈ వికారి నామ సంవత్సరంలో మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా కేతుగ్రహ ప్రభావం అనేది రాజ్యస్థానంలో వీరిని ఉంచుతుంది. ముఖ్యంగా ఈ వికారి నామ సంవత్సరంలో మేషరాశికి చెందిన వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే ప్రతి గ్రహం యొక్క అనుగ్రహం ఉన్న కారణంగా గౌరవ మర్యాదలను పొందుతారు. ధన లాభం కలుగుతుంది. ఉద్యోగపరంగా గౌరవ మర్యాదలను పొందుతారు. అలాగే న్యాయస్థానంలో పనిచేసే వారికి అంటే న్యాయవాదులకు కూడా వృత్తి అందు గౌరవం పెరుగుతుంది. వృత్తి పట్ల శ్రద్ధ పెరుగుతుంది. ఇంకా వృత్తిపరమైనటువంటి ఆదాయం రెండింతలు అవుతుంది. ఈ వికారి నామ సంవత్సరంలో మేషరాశి వారికి అఖండమైనటువంటి ఐశ్వర్యం కలుగుతుంది. అన్ని విషయాలలో కూడా అనుకూలత ఉంటుంది. అలాగే రాహు సంచార స్థితి ఇంకా కేతు సంచార స్థితి కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం రవిగ్రహ సంచారం కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా కుజగ్రహ సంచారం కూడా ఈ సంవత్సరం వీరికి శుభ స్థానంలో ఉంటుంది. ఈ సంవత్సరం ముఖ్యంగా మేషరాశి వారికి అన్ని విషయాలలో ఎదుగుదల ఉంటుంది. అందరూ అందరి యొక్క గౌరవ మర్యాదలను పొందుతారు. హుందాతనాన్ని పాటిస్తారు. ఆరోగ్యపరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఎంతటి వారైనా సరే మీరు చెప్పేటువంటి మాటను ఒప్పుకుంటారు. మీ మాటకు ప్రసన్నమవుతారు. మీ మాటలకు ఆకర్షితులు అవుతారు. అలాగే మీకు సహాయం చేసేవారు కూడా ఉంటారు. కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలు ఈ సంవత్సరం తలెత్తవు. అలాగే గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ వికారి నామ సంవత్సరంలో చాలా సులువుగా పరిష్కారం అవుతాయి. ఊహించని విధంగా అన్నింటిలో కూడా విజయాన్ని పొందుతారు. ముఖ్యంగా న్యాయపరమైనటువంటి సమస్యలు ఉన్నవారు, న్యాయపరంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారికి ఊహించని విధంగా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుతారు. మేషరాశికి చెందిన ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా ఎదుగుదలను చూస్తారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదోన్నతిని పొందుతారు. ప్రభుత్వ పరంగా రావలసి ఉన్నటువంటి ధనాన్ని పొందుతారు. పై అధికారుల యొక్క మన్ననలను పొందుతారు. నిరుద్యోగస్తులకు ఈ సంవత్సరం ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువ. అలాగే టెంపరీ మీద వర్క్ చేసే వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యే అవకాశం ఎక్కువ. మీ ఇంట్లో శుభకార్యాలను చేస్తారు. అలాగే నూతన గృహ ప్రవేశం చేస్తారు. ముఖ్యంగా ఈ సంవత్సరం నూతన వాహ ప్రాప్తి కూడా ఉంది. రాజకీయ రంగానికి చెందిన మేషరాశి వారికి ఈ వికారి నామ సంవత్సరం ఒక మహోన్నత కాలంగా ఉంటుందనే చెప్పవచ్చు. మీ మాటకు ఎదురు లేకుండా ఉంటుంది. ప్రజల నుంచి మంచి ఆదరణను పొందుతారు. ఎన్నికలలో మీరు ఎక్కడి నుంచి పోటీ చేసినా కానీ విజయాన్ని పొందుతారు. ఎంతటి వారినైనా సరే ఎదిరించగల సత్తా మీకు పెరుగుతుంది. అలాగే మీ శత్రువులు, మీ పోటీదారులు ఎవరైనా సరే వారిపైన మీది పై చేయిగా ఉంటుంది. ప్రజల నుంచి మంచి గుర్తింపు, గౌరవాన్ని పొందుతారు. అధిష్టానం నుంచి మంచి పదవిని పొందుతారు. అలాగే అధిష్టానంతో మీరు చేసేటువంటి సంప్రదింపులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ముఖ్యంగా మేషరాశికి చెందిన రాజకీయ నాయకులు ఈ సంవత్సరం ఇప్పుడు ఉన్నదానికన్నా కూడా ఉన్నతమైనటువంటి పదవిని పొందుతారు. రాజకీయ పరంగా ఎదుగుదలను చూస్తారు. ఈ సంవత్సరం వ్యాపార రంగానికి చెందిన వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. వ్యాపార పరంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి అడ్డంకుల నుంచి బయటపడతారు. అయితే శనిగ్రహ ప్రభావం కారణంగా ఈ సంవత్సరం వ్యాపార పరంగా వ్యాపార విస్తరణ కోసం ప్రయత్నం చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. కానీ స్టీల్ లేదా పెట్రోల్తో వ్యాపారం చేస్తున్న వారు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇనుము, స్టీల్, పెట్రోల్తో వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారస్తులు శనిగ్రహ ప్రభావం కారణంగా తొందరపాటుతనంగా ఎలాంటి నిర్ణయాలను తీసుకోకూడదు. అలాగే ఆర్థిక వ్యవహారాల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. గృహ నిర్మాణ వ్యాపారం చేస్తున్న వారికి కూడా ఈ సంవత్సరం మంచి లాభాలను పొందుతారు. రియల్ ఎస్టేట్ రంగానికి చెందిన వారికి ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. మీ రియల్ ఎస్టేట్ వ్యాపార పరంగా మీ వ్యాపార పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అలాగే ఆశించిన దానికన్నా మెరుగైనటువంటి లాభాలను పొందుతారు. ముఖ్యంగా మీ వ్యాపార స్థితి ఇంకా కొత్త వెంచర్లో నుంచి మీకు వచ్చేటువంటి లాభాలు అన్నీ కూడా మీకు సంతృప్తిని కలిగించుతాయి.
విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గురుగ్రహ ప్రభావం అనుకూలంగా ఉన్న కారణంగా మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించుతారు. అలాగే ఈ సంవత్సరం మీరు అనుకున్న దాంట్లో అనుకున్న విధంగా సీట్ను పొందగలుగుతారు. విదేశీ చదువుల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. గ్రహస్థితి అనుకూలంగా ఉన్న కారణంగా విదేశీ ప్రయాణాలు, విదేశీ చదువులు లేదా విదేశీ ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయదారులకు ఈ వికారి నామ సంవత్సరంలో వేసేటువంటి ప్రతి పంట కూడా మంచి దిగుబడితో మంచి లాభాలను కలుగజేస్తుంది. అలాగే మీ ఇంట్లో శుభకార్యాలను చేస్తారు. ఇంకా ఇప్పటి వరకు ఉన్నటువంటి రుణాలన్నింటినీ కూడా చెల్లించుతారు. అలాగే ప్రభుత్వ పరంగా మీరు అనుకున్న దానికన్నా మంచి సహాయాన్ని పొందగలుగుతారు. స్త్రీలకు ఈ సంవత్సరం మహోన్నతంగా ఉంటుంది. ముఖ్యంగా మేషరాశికి చెందిన స్త్రీలకు ఈ వికారి నామ సంవత్సరం ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా, కుటుంబ వ్యవహారాల పరంగా ఎదురు లేకుండా ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా మీరు ఏది చేసినా బంగారంలా మారుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ మాట ప్రకారం ప్రతి ఒక్కరూ నడుచుకుంటారు. మీ పేరు ప్రఖ్యాతలు పెరు మీ పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అలాగే మీ పేరు మీద స్థిర ఆస్తిని కొనుగోలు చేస్తారు. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈ సంవత్సరం తప్పకుండా వివాహం నిశ్చయమవుతుంది. ముఖ్యంగా ఈ వికారి నామ సంవత్సరంలో గురు, శని, రాహు, కేతువుల యొక్క ప్రభావం అనేది అనుకూలంగా ఉన్న కారణంగా మీ మాటకు అస్సలు ఎదురుండదు. ముఖ్యంగా మేషరాశికి చెందినటువంటి స్త్రీలకు ఈ వికారి నామ సంవత్సరం ఒక అత్యున్నత అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. ఈ సంవత్సరం మీకు వీలున్నటువంటి శుక్రవారం రోజున గౌరీదేవి కుంకుమ పూజను చేయడం మర్చిపోకండి. అలాగే ఆ రోజున ఒక కిలో రెండు వందల యాభై గ్రాముల మినుములను తగిన దక్షిణతో పేదవారికి దానంగా ఇవ్వండి. వికారి నామ సంవత్సరంలో మేషరాశి వారికి కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్య మూడు. అలాగే కలిసి వచ్చేటువంటి తేదీలు ఒకటి, రెండు, ఐదు, తొమ్మిదవ తేదీలు. ఈ వికారి నామ సంవత్సరంలో మీకు కలిసి వచ్చేటువంటి రోజులు ఆదివారము, సోమవారము, ఇంకా గురువారం రోజులు. ముఖ్యమైనటువంటి పనులు, ఆర్థిక వ్యవహారాలు, సంప్రదింపులు, భూ సంబంధ, న్యాయ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఇంకా ముఖ్యమైనటువంటి సంప్రదింపులు అన్నీ కూడా ఈ సంవత్సరంలో వచ్చేటువంటి ఆదివారం, సోమవారం ఇంకా గురువారాలలో చేసినట్లయితే మిగతా రోజులలో చేసిన దానికన్నా కూడా మంచి ఫలితాన్ని పొందుతారు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.